వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ముఖ్య నేత, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు తన రాజీనామా లేఖను భారత ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ అయినటువంటి జగదీప్ ధన్కర్కు ఇవ్వడం జరిగింది. ఆ రాజీనామా లేఖను ఆయన ఆమోదించినట్టుగా విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చి విలేకరుల సమావేశంలో ప్రకటించడం జరిగింది. సరే, ఈయన ఎందుకు రాజీనామా చేశాడు అనేటువంటి విషయాన్ని నిన్న ఎక్స్ వేదికగా ఆయన వివరించడం జరిగింది. ఇది పూర్తిగా తన వ్యక్తిగతమని, ఎవరి ప్రెజరు లేదని, కేవలం తను పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని, తదుపరి తను వ్యవసాయం చేసుకుంటున్నానని, దానిలో భాగంగానే పరిశోధించడానికి ఫ్రాన్స్, నార్వే కూడా వెళ్ళడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడని ఆయన నిన్న వివిధ విషయాలు వెల్లడించడం జరిగింది. సరే, ఇవన్నీ నమ్మాలనా లేదా, నిజాలా కాదా అంటే కేవలం అది విజయసాయిరెడ్డి గారికి మాత్రమే తెలియాలి. ఎందుకంటే వీటిపై జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక వ్యక్తి పార్టీలోంచి పోయినంత మాత్రాన ప్రత్యేకంగా బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశము ఉండదు, లేదు కూడా, అవసరం లేదు కూడా. సరే, విజయసాయిరెడ్డి గారు ఈరోజు ఇంకా చాలా విషయాలు మాట్లాడుతూ నేను రాజీనామా చేయడం వల్ల కూటమికే మేలు అన్నాడు. అంటే ఒక పార్టీ సభ్యునిగా, ఒక పార్టీ ఎంపీగా ఉండి ప్రత్యర్థులకు మేలు చేకూరే విధంగా వ్యవహరించినటువంటి తీరును మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది నిజంగా అయితే తప్పే, 100కు 100%. ఇది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసినట్టే. సరే, లోపల లోపల ఏం జరుగుతున్నాయో, ఎవరు దీన్ని ఎట్లా అర్థం చేసుకుంటుండ్రా, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలందరూ కూడా ఈ విషయం పట్ల కొంచెం ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. సరే, వాళ్ళు ఏ విధమైన ఆలోచన చేస్తుండ్రో మనకైతే అర్థం కాలే. మనకు తెలిసిన ప్రకారం విజయసాయిరెడ్డి గారు నా మీద ఒత్తిడి లేదు, నేను కేసులకు భయపడట్లేదు, లేదు ఇంకా పదవులు ఆశించడం లేదు, లేదు నేను డబ్బు ఆశించడం లేదు అంటున్నాడు. మరి ఇన్ని రకాల అవసరాలు కానీ, ఇన్ని రకాల భయాలు కానీ, ఇన్ని రకాల ఒత్తిడి లేనప్పుడు ఉన్నట్టుండి లేదు ముందు నుంచే మీకు ఏదన్నా ఇబ్బందిగా ఉంటే అసలు రాజకీయాలకు రావాల్సిన అవసరం ఏముంది? మీరు రాజకీయాలు పుట్టిన వ్యక్తి ఏం కాదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని వచ్చిండ్రు, బాగానే ఉంది. మరి ఏ ఇబ్బంది లేనప్పుడు రాజకీయాల్లో ఉన్నట్టు ఉండి బయట ప్రత్యర్థులకు విమర్శించడానికి అవకాశం వచ్చే విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏముంది? ఇప్పటికిప్పుడు మీరు రాజీనామా చేయడం వల్ల ఇంకా ఏమంటున్నారు? ఈ పదవి నాకంటే ఎవరికైనా సమర్థునికి ఇచ్చుకోవచ్చు అంటున్నారు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చే అవకాశం లేదు కదా. ఎమ్మెల్యేల సంఖ్యాపరంగా ఆ రోజు మీకు రావడం జరిగింది. ఈ రోజు ఆ పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలు లేరు కదా. అది 100కు 100% కూటమికి పోద్ది. ఆ విషయం మీరు కూడా చెప్తున్నారు. మరి ఎట్లా దీన్ని అర్థం చేసుకోవాలి సార్?
మరి ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు ఎట్లా అర్థం చేసుకుంటుండో కానీ మనకైతే తల బద్ద అయిపోతుంది. ఇక్కడ ఇంకా మనకు వచ్చే డౌట్లు ఏంటంటే, సహజంగా సరే మరీ నీకు అంత ఇబ్బందికరంగా ఆరోగ్య ఏమైనా ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు మీరు లేఖలో ఈ మోడీ గురించి కానీ, ఈ అమిత్ షా గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈ తెలుగు రాష్ట్రాల్లో గుర్తింపు రావడంలో మోడీ, అమిత్ షా పాత్ర ఉందా విజయసాయిరెడ్డి గారు? అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు బీజేపీ అభ్యర్థి అని అర్థం చేసుకోవాలన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అర్థం చేసుకోవాలన్నా జనాలు ఎంత అయోమయానికి గురి చేస్తుండ్రు? సరే, మీరు రాజకీయాలు తప్పుకోవాలనుకుంటుండ్రు, పోతూ పోతూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల ఇన్ని రోజులు 10 సంవత్సరాల కాలం పాటు మీ పట్ల ఎంతో మంచి భావం లేదా మిమ్మల్ని మంచిగా అనుకున్నటువంటి వ్యక్తులందరూ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? పవన్ కళ్యాణ్ మీకు చిరకాల మిత్రుడా? అసలు పవన్ కళ్యాణ్ మీరు ఎక్కడైనా కలిసిండ్రా? ఎక్కడ లేదే ఆ విజువల్స్ కూడా. అంటే లోపల లోపల ఏమైనా కలిసిండ్రా? చంద్రబాబు నాయుడు గారితో సరే, ఆయన అంటే సుదీర్ఘంగా రాజకీయాలు ఉన్నాడు, సందర్భానుసారం కలిసి సందర్భాలు ఉంటాయి, లేదు ఈ మధ్య ఆ తారకరత్నకు సంబంధించి ఏదో బంధుత్వం కూడా ఏర్పడింది ఉండొచ్చు. అయినప్పటికీ రాజకీయంగా ప్రత్యర్థులే కదా. ఆయన ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం ఏముంది? కేవలం కుటుంబం రాజకీయంగా ప్రత్యర్థులే కానీ కుటుంబంతో ఎటువంటి శత్రుత్వం లేదని. రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయాలు అంతే, వేరే ఉద్దేశాలు కూడా ఉండవు. ఇంకా ఏమంటున్నారు మీరు? ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను పార్టీకి న్యాయం చేయలేను, అబద్ధాలు ఆడలేను అంటున్నారు. ఎవరు ఆడమన్నారు మిమ్మల్ని అబద్ధాలు? అసలు అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఏముంది? ఎందుకు పార్టీకి న్యాయం చేయలేరు? అంటే ఓడిపోతే న్యాయం చేయలేరా? అంటే గెలిచినప్పుడు మాత్రం మీరు మీకున్నటువంటి అపరమైన తెలివిని బయట ప్రదర్శించగలుగుతారా? ఏం అర్థం కాలే. ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి అర్థమయ్యే విధంగా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అర్థం కావట్లేదు ఎవరికి. మరి దాని పార్టీ హైకమాండ్ ఎట్లా ఆలోచిస్తుందో మరి ఏమో చూడాలి. ఈ విషయం అంతా జగన్మోహన్ రెడ్డికి చెప్పినాను, ఆయన రాజీనామా చేయొద్దు అన్నాడు, ఆయన నా నిర్ణయం మారదని చెప్పినాను అన్నాడు. అంటే ఇక్కడ ఎట్లా అర్థం చేసుకోవాలి? మీ రాజీనామా విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా లైట్గా తీసుకున్నారని అర్థం చేసుకోవాలి. ఇంత స్థితికి ఎందుకు వచ్చింది? లోపల ఎన్ని జరిగి ఉండాలి? పైకి మీరు ఇన్ని చెప్తున్నా ఒక రాజ్యసభ సభ్యత్వం, ఒక రాజ్యసభ్యుడు కావాలంటే ఎంతో కష్టంతో కూడుకున్న పని. అవకాశాలు అంత అరుదుగా రావు. మీకు 2 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఇంకా 3 సంవత్సరాల పదవీ కాలం పెట్టుకొని కూడా పార్టీ కష్టకాలంలో ఉండి ఒకవైపు అందరూ ఎన్నికలకు ముందు నుంచే కూటమిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే ధోరణి కొనసాగుతూ ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఇబ్బంది కంటే కూడా ఇప్పుడు జరిగే ఇబ్బందులు కానీ అవమానాలు కానీ పార్టీ నిర్వీర్యం చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు కానీ చాలా ఎక్కువగా ఉన్నాయి, స్పష్టంగా కనపడుతున్నాయి. ప్రతి కార్యకర్త ఆవేదన కూడా అదే. కానీ మీరు ఉన్నతమైన స్థానంలో నుండి ఎన్నో పదవులు అనుభవించి ఈ రోజు నేను పార్టీకి న్యాయం చేయాలని అంటే ఎందుకు చేయలేరు పార్టీకి న్యాయము? అధికారంలో ఉన్నప్పుడైతే బ్రహ్మాండంగా తీసుకుంటారా ఏరికోరి, అది ఆ ప్రాంతం కావాలి ఈ ప్రాంతం కావాలని? ఇదైతే అర్థం కావట్లేదు. మరి అసలు అయినా మెయిన్ మెయిన్ నాయకులందరూ మాట్లాడుతుండ్రు, మరి ఆయన పట్ల ఎందుకు అంత చూసి ఆచితూచి మాట్లాడుతుండ్రో ఎవరికి అర్థం కావడం లేదు. సాధారణమైనటువంటి క్షేత్రస్థాయిలో కార్యకర్తల నాయకులకు మాత్రం చాలా ఇబ్బందిగానే ఉంది. సరే, ఆయన పోయినంత మాత్రం ఏం ఒరిగేది లేదనుకోండి. ఆయన ఏం ఎక్కడ కూడా ప్రత్యక్షంగా రాజకీయాలు ఉండి రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఒక జిల్లాను ఒక నియోజకవర్గాన్ని ఒక ప్రాంతాన్ని ప్రభావితం చేసే విషయం ఏం లేదు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్ట్యా ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యతను బట్టి ఈ 10 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయనే అన్నటువంటి విషయాన్ని ప్రతి కార్యకర్త ఆయనకు అభిమానంతో గౌరవిస్తూ వచ్చిండ్రు కదా. ఉన్నట్టు ఉండి ఇప్పుడు ఎంత అనుమానాలు వచ్చాయి మీ మీద? అటువైపు ఆల్రెడీ కూటమి వాళ్ళు అంటున్నారు కదా, లోపల లోపల బీజేపీతో కుమ్మక్కయ్యండి కేసుల కోసం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులందరూ నేను తెచ్చాను, బీజేపీలో కలిపేస్తానన్నాడు. అది చాలామంది యాక్సెప్ట్ చేయడం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజ్యసభ సభ్యులు. అందువల్ల అక్కడ ఢిల్లీలో డైలీ అమిత్ షా మోడీకి కనపడితే కొద్ది ఇబ్బందిగా ఉంటుంది, ఆ ఒత్తిడి తట్టుకోలేకుండా రాజీనామా చేసినాడు అని వాళ్ళు అంటున్నారు కదా. అది మీరు నిజంగా అది చెప్పొచ్చు కదా డైరెక్ట్గా. ఇన్ని విషయాలకు అడగకుండానే మీరు సమాధానం చెప్పారు కదా, ఈ విషయానికి కూడా సమాధానం మీరు చెప్పింటే బాగుండేది కదా. మీ మీద వచ్చినటువంటి రూమర్స్ను మీరే క్లియర్ చేసుకోవాలి. అదేవిధంగా కొంతకాలం కిందట ఏబిఎన్ రాధాకృష్ణ గారు మీ మీద చాలా ఆరోపణలు చేసిండ్రు. ఇప్పుడు రీసెంట్ జస్ట్ ఒక గంట కిందట కూడా ఎక్కడ చూసా, నెక్స్ట్ వీకెండ్ కామెంట్ బై ఆర్కేలో విజయసాయి రెడ్డితో ఇంటర్వ్యూ ఉంది ఏబిఎన్ కని. ఒకవేళ పొరపాటున మీరు ఏబిఎన్ ఛానల్లో పోయి ఇంటర్వ్యూ ఇచ్చినారంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? అసలు ఏబిఎన్ ఛానల్కి సంబంధించి ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ, జగన్మోహన్ రెడ్డి అభిమానులు కానీ దాన్ని జీర్ణించుకునే విషయమేనా? మళ్ళీ ఇక్కడ ఒక రకంగా ఆలోచిస్తున్నారు చాలామంది, ఈయన ఇలా చేయడం జగన్మోహన్ రెడ్డి కోసం మంచి కోసమే అని. మరి ఎవరెవరికి అర్థం ఏమో మంచిదో. మరి రాజకీయాలు రాజకీయాలు అంతే, బాటంగా మళ్ళీ లోపలేంది బయట ఏంది. ఇప్పుడు స్పష్టంగా కనపడుతుంది మీరు చేసిన చర్యల వల్ల పార్టీలో ఆత్మస్థైర్యం దెబ్బ తినడమే కాకుండా పార్టీలో ఉన్నటువంటి కేంద్రంలో అంత ఇంత పలుకుబడి మెల్లమెల్లగా దిగజారే విధంగా ప్రవర్తన జరిగింది ఇక్కడ. మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి మంచి చేసేది ఏముంది?
మీరు అంత తట్టుకోలేనటువంటి వ్యక్తులు ఎందుకు రాజకీయాలకు రావాలి? ఉన్నతమైన స్థానం తీసుకోవాలి. ఉన్నట్టుండి ఇలాంటి చర్యలు చేయడం వల్ల ఆ స్థానానికి ఉన్నటువంటి విలువ పోవడమే కాకుండా ముందు ముందు కార్యకర్తలు, నాయకులు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు స్థితిలోకి పోతున్నారు కదా. ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. మీరేమో అదేందో ఏదో అంటారు చూడండి, అంటే ఒకట్లేండి, ఈ కాలంలో చాలా పార్టీల్లో ఏదైనా పదవులు ఇచ్చినప్పుడు డబ్బులు తీసుకోవడము, రకరకాల వాళ్ళని ఇది చేసి చూసి ఇచ్చుండ్రు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చూడకుండా గుడ్డిగా నమ్మి, సరే అంతా మన వాళ్ళే, అంత చుట్టూ మన మంచి కోసమే, వాళ్ళకి ఎనుకు ముందు ఏముందే ఏం చేస్తున్నారో చూడకుండా పదవులు ఇచ్చేసి సింపుల్గా ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా. కాబట్టి మీరు ఇసిరి పడేసినప్పుడు మీకు కూడా అంత బాధ అనిపించదులేండి. ఆ పదవి రావడం కోసము చాలా ఇబ్బందులు పడింటే ఆ పదవి యొక్క విలువ తెలిసేది. ఆ పదవులు రావడం చాలా ఈజీగానే వచ్చినాయి కాబట్టి ఈజీగానే తీసి పడేస్తాను. ఇదేమి రాజకీయం సార్? ఈ వ్యూహాలు అంటారా, ఇది రాజనీతి అంటారా, లేకపోతే మేధావితనం అంటారా? ఎవరికి అర్థం కావడంలే. మీకు డబ్బు అవసరం లేదంటివి, అందరూ అంటున్నట్టు ఏదో అక్కడ ఏదో కాకినాడ పోర్టుకు సంబంధించి అదంతా తిరిగి మళ్ళీ కట్టించిన ఆస్తులంతగా కట్టేసి కాబట్టి ఆర్థికంగా చితికిపోయినాడు విజయసాయి రెడ్డి గారు, దానివల్ల వాళ్ళ ఇంట్లో ప్రెజర్తో తట్టుకోలేక రాజకీయాల నుంచి నిష్క్రమించినాడు అంటున్నారు. మరి మీరేం బాటంగా ఏమో రాజకీయ నాకు డబ్బులతో అవసరం లేదంటున్నారు, డబ్బుల పరంగా ఇబ్బంది లేదంటున్నారు. ఈ మధ్యకాలంలో అమిత్ షా గారు వచ్చిండ్రు. ఏం జరిగింది? చాలామంది విజయసాయి రెడ్డి గారు అమిత్ షాను రహస్యం కలవడం జరిగింది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ముందే ఈ విషయం తెలుసు, ఈ విధంగా విజయసాయిరెడ్డి రాజీనామా చేయబోతున్నారు, ఆ ఖాళీ అయినటువంటి స్థానము ఎప్పుడో ఏప్రిల్ మేలోనో కాకుండా నెక్స్ట్లో ఆయన సోదరుడు నాగబాబు ఇవ్వబోతున్నారు, లేదు ఇంకొక బీజేపీ అభ్యర్థికి ఇవ్వబోతున్నారు అనే విషయం ఇప్పుడు మెల్లగా బయటకు వస్తుంది. ఇన్ని కుట్రలు కుతంత్రాలు కళ్ళ ఎదుట స్పష్టంగా కనపడుతుంటే అది ఏదో చాలా సింపుల్గా ఏమీ లేదన్నట్టు చెప్తుంటే ఇది బాహుబలిలో కట్టప్పలాగా అర్థం చేసుకోకుండా విజయసాయిరెడ్డిని విజయసాయిరెడ్డి లాగా ఎలా అర్థం చేసుకోవాలి మనం? దయచేసి జనరల్గా ఏ పార్టీలోనైనా రకరకాల వ్యక్తులు ఉంటారు, దానికి ఎవరు కాదనం. కానీ ఇప్పటికైనా మీరు చెప్తున్నటువంటి సమాధానానికి మళ్ళీ ఏదో ఒక రకమైన అనుమానాలు కలిగే విధంగా ఉన్నాయి. మీ సమాధానం కరెక్ట్ ఉండడం లే. మీ దృష్టికి మీరేమో నేను మేధావిని, నేను చెప్పే సమాధానాలతో అందరూ సంతృప్తి పడుతున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు చెప్తున్న ప్రతి సమాధానం, మీ నోటిలో వస్తున్నటువంటి ప్రతి మాట కూడా మళ్ళీ ఏదో ఒక విధంగా అనుమానాలు కలిగించే విధంగా ఉంది. ఎందుకు అవసరమా? సరే, ఎటు పోవాలనుకున్నారు కదా బయటికి, అయినా తెలుస్తుందిలేండి మీరు చెప్పే మాటలకు ఎంత విలువ ఉంటుందో. నిజంగా వ్యవసాయమే చేసుకుంటారా? దీని ఎందుకు కట్టప్ప మించినటువంటి ఇంకొక అప్ప ఏమన్నా వ్యూహం ఉందా అని తొందరలోనే బయటకు వస్తుంది.
అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ ఒక్క విషయంలో ఎందుకో మరి వాళ్ళు ఏం అర్థం చేసుకుంటుండ్రు, మరి ఎందుకు ఆయన్ను ఇది చేస్తుండ్రు. ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఏదో ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కనుక పడలేదని, ఏ పడేది ఏముంది, మీదే పార్టీ. ఆ పార్టీకి పూర్తి స్థాయిలో 100కు 100% దానికి సంబంధించినటువంటి హక్కులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. విజయసాయి రెడ్డి అయినా, వైవి సుబ్బారెడ్డి అయినా, సజ్జల రామకృష్ణారెడ్డి అయినా, ఇంకో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా, ఇంకొక వ్యక్తి అయినా, ఇంకొక వ్యక్తి అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పనిని కంప్లీట్ చేయడమే కదా. ఏముంది, అధికారం లేకపోతే భయమే ఉంది సార్. మీరు కేసులు భయపడమంటారు, మీకు ఇచ్చినటువంటి బాధ్యత మీరు నెరవేర్చండి, అదే కదా విధేయత అంటే. మళ్ళీ మేము పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా రకాలుగా అంటారు, ఆయన ఆ కుటుంబానికి విధేయుడు, ఈ కుటుంబానికి విధేయుడు. నాకు బాగా గుర్తుంది, 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మనకు వచ్చినటువంటి ఎమ్మెల్యేల సంఖ్యలు బట్టి రాజ్యసభ సభ్యుడిగా అవకాశం వచ్చి మీకు ఇచ్చిండ్రు. జస్ట్ ఆ రాజ్యసభ సభ్యత్వం తీసుకునే ముందే మీకు యాక్సిడెంట్ జరిగింది, చిన్న యాక్సిడెంట్, ఎక్కడికో ఇదే పార్టీ కార్యక్రమానికి సంబంధించి పోతారు. అప్పుడు మీరు పంచె కూడా కట్టుకున్నారు. నాకు బాగా చాలా క్లియర్గా కళ్ళలో కనపడుతుంది ఆ రోజు మీ యొక్క ఇది. పంచె కూడా కట్టుకొని వచ్చి ఆ కుటుంబానికి విధేయుణ్ణి, నేను బతికినంత వరకు ఈ జీవితం జగన్మోహన్ రెడ్డికి అంకితం అన్నారు. మరి ఏమైంది ఉన్నట్టుండి ఇప్పుడు మళ్ళీ మీరు ఏమంటున్నారు? నిన్న జగన్మోహన్ రెడ్డికి మంచి జరగాలి అనుకుంటున్నారు. ఎట్ట మంచి జరుగుతుంది సార్? ఈ విధంగా బహాటంగానే కూటమికి నేను రాజీనామా చేస్తే మంచి జరుగుతుందని మీరు ఒకవైపు చెప్తూనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి మంచి జరగాలంటే ఎక్కడి నుంచి వచ్చి జరుగుతుంది? ఇవన్నీ ఆచరణ సాధ్యమైనటువంటి పనుల ఎట్లా అర్థమవుతాయి సార్? మీకై మీరు మేధావులుగా ఫీల్ అయితే మాలాంటి వాళ్ళము ఎవరు క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, సమాజానికి సంబంధించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే మీ మేధావితనాన్ని తట్టుకోలేనటువంటి వ్యక్తులు ఎట్లా అర్థం చేసుకుంటారు? ఎటు అర్థం చేసుకోలేదు. కట్టప్ప అంతే, ఇంకా వేరే మా ఆలోచన లేదు. చూద్దాం మీరు కట్టప్పను నిజంగా విజయసాయి రెడ్డినో లేదా సాయి రెడ్డినో చూద్దాం.